హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు ఈ వీడియోలో బెల్లంతో పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా చాలామంది పరమాన్నం చేసినప్పుడు పాలు విరిగిపోతాయి కానీ లేదా బెల్లన్నం గట్టిగా అవుతుందని అంటారు కదా. సో అలా కాకుండా పాలు విరగకుండా బెల్లన్నం కూడా ఎప్పుడు తిన్నా ఒకే రుచితో రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బిగినర్స్ అయినా ఈజీగా చేసేస్తారు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను సోనా మైసూర్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యంని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాతకి రెండు లేదా మూడు సార్లు వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగిన బియ్యాన్ని పది నుండి పదిహేను నిమిషాల పాటైనా నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను పదిహేను నిమిషాల పాటు బియ్యాన్ని నానబెట్టేశాను. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, బియ్యం కూడా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి మూడు కప్పుల వరకు, అంటే వన్ కప్పు బియ్యానికి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ మెత్తగా ఉడికించుకోండి. ఒకవైపు రైస్ ఉడుకుతుంటే మరొక బర్నర్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లోకి వన్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. వన్ కప్పు బియ్యానికి వన్ కప్పు వరకు బెల్లం అయితే కరెక్ట్ సరిపోతుందండి. ఇంకే స్వీట్ తక్కువ తినాలనిపించినా ఒకటి రెండు టేబుల్ స్పూన్ తగ్గించుకోవచ్చు. ఎక్కువ తినాలనుకుంటే ఇంకా టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది, పాకమేం అవసరం ఉండదు. సో ఇలా బెల్లం కరిగిన తర్వాతకి ముందుగా మనం ఉడికించుకుంటున్న రైస్ ఉంది కదా, ఆ రైస్లోకి స్టెయినర్ తోటి స్టెయిన్ చేసుకోవాలి. ఇలా స్టెయిన్ చేయడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే కంప్లీట్గా పోతాయండి. ఇలా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాతకి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. మనకి పరమాన్నం కొంచెం మెత్తగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో కంటిన్యూగా కలపడం వల్ల రైస్ కూడా కొంచెం విరిగినట్టు అయ్యి దగ్గరికి అవుతుంది అనమాట. సో ఇలా దగ్గరికి ఉడికిన తర్వాతకి ఇందులోకి వన్ కప్పు వరకు చిక్కటి పాలు పోసుకోవాలండి. ఇలా పాలు పోసుకున్న తర్వాతకి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అడుగు అంటకుండా కంటిన్యూగా కలుపుకుంటూ పరమాన్నం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పాలు పోసేటప్పటికి అన్నం దగ్గర పడి ఉండాలి. ఇంకోటి స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మనం పరమాన్నం ఎప్పుడు చేసుకున్నా కూడా పాలు విరగకుండా టేస్టీగా కమ్మగా చేసుకోవచ్చు. ఎప్పుడు తిన్నా కూడా మంచి టేస్ట్ తోటి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఒక బౌల్లోకి నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో పాటు వేసుకొని రైస్లో కలుపుకున్నారంటే పరమాన్నం అనేది రెడీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బిగినర్స్ అయినా కూడా ఇలా చిటికలో చేసేస్తారు. జస్ట్ ఒక ఐదు పది నిమిషాల్లో ఈ రెసిపీ అయిపోతుంది అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.